నమస్కారం. poojalu nomulu vratalu YouTube ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మహాశివరాత్రి విశిష్టత గురించి మనం తెలుసుకుందాం. శివ అంటే మంగళమని అర్థం. పరమ మంగళకరమైనది శివస్వరూపం. ఆ పరమశివుని అనుగ్రహం పొందటానికి మనం జరుపుకునే ముఖ్యమైన పండుగ మహాశివరాత్రి. శివరాత్రి రోజు అర్ధరాత్రి జ్యోతిర్మయమైన ఒక మహాలింగంగా శివుడు ఆవిర్భవించాడు. అందుకే ఆ రోజు రాత్రి 12 గంటల కాలమును లింగోద్భవ కాలమని అంటారు. రూపరహితుడైన శివుడు జ్యోతి రూపంలో లింగాకారంగా ఆవిర్భవించిన సమయం కనుక శివరాత్రిని లింగోద్భవ కాలం అంటారు. ఈ పరమేశ్వరుడి 64 స్వరూపాలలో లింగోద్భవ మూర్తి చాలా ముఖ్యమైనది. అర్ధరాత్రి 12 గంటలకు లింగోద్భవ సమయమని పురాణాల్లో చెప్పారు. ఋగ్వేద ప్రకారం భక్తజనులు ఆ రోజు నిద్రపోకుండా మేల్కొని ఉపవాసం ఉండి మహాలింగ దర్శనం చేస్తారు. పురాణాల్లో చెప్పినటువంటి ఈ మహాశివరాత్రిని ప్రతి సంవత్సరం మాఘమాసం కృష్ణపక్షంలో చతుర్దశి నాడు జరుపుకుంటాం. మార్గశిర మాసంలో బహుళ చతుర్దశి ఆర్ద్ర నక్షత్రం రోజున శివుడు లింగోద్భవం జరిగింది. శివునికి అతి ఇష్టమైన తిథి ఇది. అందుకే ఈ రోజున శివుణ్ణి లింగాత్మకంగా ఆరాధించిన వారెవరైనా సరే పురుషోత్తముడు అవుతాడని పురాణాల మాట. ఈ రోజున శివ ప్రతిష్ఠ చేసిన లేక శివ కళ్యాణం చేసిన ఎంతో శ్రేష్టం. మహాశివరాత్రి రోజున తనను పూజిస్తే తన కుమారుడైన కుమారస్వామి కన్నా ఇష్టులవుతారని శివుడు చెప్పడాన్ని బట్టి ఈ విశిష్టత ఏంటో అర్థం చేసుకోవచ్చు. అయితే ఇంతటి విశిష్టమైన రోజున ఆ పరమేశ్వరుని ఏ విధంగా పూజించాలి? ముందుగా ఉపవాసం చేసేవారు త్రయోదశి నాడు ఒంటి పొద్దు ఉండి చతుర్దశి నాడు ఉపవాసం ఉండాలి. అయితే ఈ ఉపవాస దీక్ష స్త్రీలు పురుషులు కూడా ఆచరించదగినది. చతుర్దశి నాడు అంటే మహాశివరాత్రి పర్వదినాన ఉదయం తొందరగా నిద్రలేచి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. తరువాత శుచిగా తలస్నానం చేసి పూజా మందిరంను శుభ్రపరచుకోవాలి.
ఆ రోజు ఉదయం స్నానాది కాలం తర్వాత వీలైన శివాలయాన్ని దర్శించి, అవకాశం లేకపోతే ఇంటి వద్దే ఉమామహేశ్వరులను శివప్రీతికరమైన పువ్వులతో, బిల్వదళాలతో అర్చించాలని, శక్తి కొలది పాలు, గంగోదకం, పంచామృతాలతో లింగాభిషేకం చేయాలని, ఉపవాసం, జాగరణ, శివస్మరణలతో రోజంతా గడిపి మరునాడు ఉత్తమ బ్రాహ్మణులకు, శివభక్తులకు భోజనం పెట్టాలని వ్రత విధానాన్ని బోధించారు. శివరాత్రి నాడు ఫలం ఒక తోటకూర కట్ట అయినా సరే శివార్పణం అని దానం చేయడం ముక్తిదాయకం. కలిగిన వారు వారి వారి శక్తి అనుసారం బంగారం లేదా వెండి కుందులలో ఆవు నేతిని దీపం వెలిగించి ఓ పండితునికి సమర్పిస్తే అజ్ఞానంధకారం నశిస్తుందని పెద్దల వాక్కు. శివరాత్రి నాడు ఉపవసించి త్రికరణ శుద్ధిగా శివుణ్ణి ఆరాధిస్తూ ఒక సంవత్సరం కాలం నిత్యం శివార్చన చేసిన ఫలం కలుగుతుందని సాక్షాత్ శంకరుడే బ్రహ్మదేవునికి చెప్పినట్లు పెద్దల వాక్కు. శివునికి అభిషేకం అంటే ఎంతో ఇష్టం. అందువలన శివుని అభిషేక ప్రియుడు అని అంటారు. శివుడికి కాసిన్ని నీరు పోసిన సంతోషంతో పొంగిపోతాడు. శివుడికి అభిషేకించడం వల్ల సదాశివుని అనుగ్రహంతో జీవితానికి పట్టిన పీడ తొలగిపోతుంది. పరమశివుడు శివరాత్రి పర్వదినమున ఎన్నో విధాలుగా అలంకరింపబడతాడు. ఆ స్వరూపాలలో విభూతి ధారణ ఒకటి. విభూతి అంటే ఐశ్వర్యం. అది అగ్నిలో కాలిన శుద్ధమైన వస్తువు. ఈశ్వరుడు ఒంటి నిండా విభూతి అద్దుకుంటాడు. రెండవది రుద్రాక్ష. రుద్రాక్ష అంటే శివుని మూడవ కన్ను. అందరూ దేవతలలో ఫలభాగంలో కన్ను కలిగిన వాడు ఆయన ఒక్కడే. మూడవది పంచాక్షరి జపం. పంచాక్షరి మంత్రోపదేశం లేనివారు శివనామం జపిస్తే చాలు. నాలుగవది మారేడు దళంతో శివుణ్ణి పూజించటం. ఐదవది అంతరంగంలో శివ స్వరూపాన్ని ఎల్లవేళలా స్మరిస్తూ ఉండాలి. శివరాత్రి రోజున సాయంకాల సమయాన్ని ప్రదోష అంటారు. త్రయోదశి నాటి సంధ్యాకాలం మహాప్రదోష. ప్రదోష సమయంలో శివస్మరణ, శివ దర్శనం విధిగా చేయాలి. వేదాలన్నిటికీ తాత్పర్యం ఓంకారం. ఆ ఓంకార స్వరూపమే పరమేశ్వరుడు. శివ శబ్దాన్ని దీర్ఘం తీస్తే శివ అవుతుంది. అది అమ్మవారి పేరు. ఈ స్వరూప ధ్యేయమే జగత్తుకు తల్లిదండ్రులు.
పార్వతీ పరమేశ్వరులు, సూర్యుడు, అగ్ని ఈ మూడింటిలోనూ శివుడు ఉంటాడు. పరమశాంతినిచ్చేది శివనామ స్మరణమే. శివస్మరణకు అందరూ అర్హులే. పరమశివునికి చాలా ప్రీతికరమైనటువంటి తిథి త్రయోదశి, నక్షత్రాల్లో ఆర్ద్ర. ఈ తిథి నెలలో 2 సార్లు వస్తుంది. అందులోనూ మాఘ బహుళ చతుర్దశి ఆయనకు మరీ మరీ ప్రీతి కనుక ఆ రోజున మహాశివరాత్రి జరుపుకుంటాం. దయచేసి మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.